హాయ్, హలో, నమస్తే. నేను మీ నాగ్ని. Welcome to V S T news. ఎంతో ఇష్టంగా తినే పుచ్చకాయల్లో కూడా ఇప్పుడు కల్తీ జరుగుతుంది. వేసవిలో శరీరానికి చల్లదనాన్ని అందించే అద్భుతమైన ఒక ఫలం పుచ్చకాయ. పిల్లలతో పాటు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా ఆరగించే ఈ పండులో కల్తీ జరుగుతోంది. ఈ కృత్రిమ రసాయనాలతో ఎర్రగా కనిపించేలా చేస్తున్నారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆల్రెడీ మనం చూస్తున్నాం కూడా రీల్స్లో వాటిలో. మార్కెట్లో డిమాండ్ ఎక్కువగా ఉండడంతో ఇప్పుడు ఈ వాటర్ మెలన్ త్వరగా పండాలని కార్బైడ్ ఇంజెక్షన్లు చేస్తున్నారని తెలిపారు. ఇలా కల్తీ జరిగిన వాటర్ మెలన్స్ తింటే ఆరోగ్యం సంగతి అటుంచి ఆసుపత్రి పాలయ్యే ప్రమాదం అయితే ఉంది. పుచ్చకాయలు లోపల ఎర్రగా కనిపించేందుకు కొంతమంది వ్యాపారులు ఎరిత్రోసిన్ అనే రసాయనాన్ని ఇంజెక్ట్ చేస్తున్నారంట. దీనివల్ల పుచ్చకాయ లోపల భాగం ఎర్రగా కనిపిస్తూ మనకైతే నోరూరిస్తుంది. కానీ ఇలా కల్తీ జరిగిన వాటర్ మెలన్స్ తినడం వల్ల శరీరంలోకి ఎరిత్రోసిన్ చేరి కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలతో బాధపడాల్సి వస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, ఎరిత్రోసిన్ క్యాన్సర్ కారకం కూడానట. ఎక్కువ మొత్తంలో శరీరంలోకి చేరే ఎరిత్రోసిన్ వల్ల క్యాన్సర్ ముప్పు కూడా పొంచి ఉంటుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ కల్తీని మనం ఎలా గుర్తించాలి అంటే, ఎరిత్రోసిన్ ఇంజెక్ట్ చేసి పండించిన పుచ్చకాయలను గుర్తించడానికి ఒక సింపుల్ టెస్ట్ అయితే నిపుణులు చెప్తున్నారు. మనం వాటర్ మెలన్ కొనడానికి ముందు ఓ ముక్క కోసి ఇమ్మని చెప్పి టిష్యూ పేపర్తో ఆ ముక్కని అక్కడక్కడ రుద్దాలని వాళ్ళు చెప్తున్నారు. అప్పుడు ఆ వాటర్ మెలన్ ముక్క పైన రుద్దిన టిష్యూ ఎరుపు లేదా గులాబీ రంగులోకి మారిందంటే ఆ వాటర్ మెలన్ కృత్రిమ రసాయనాలతో పండించింది అని మనం అర్థం చేసుకోవాలి. అలాగే వాటర్ మెలన్లో అక్కడక్కడ కొద్దిగా తెలుపు, పసుపు రంగులు కూడా కనిపిస్తుంటే అది కల్తీది కావచ్చునని నిపుణులు చెప్తున్నారు. సో వాటర్ మెలన్ తినే ముందు ఉప్పు నీటిలో కూడా ఒకసారి బాగా కడగాలని చెప్తున్నారు.